ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగం పరిరక్షణ సమితి శుభ సందర్భంలో భిక్షపతి అన్న గారు 63 వారాలు కంప్లీట్ చేసుకొని ఈ జ్ఞానమాల ప్రోగ్రాంను మరి మరింత ముందుకు తీసుకుపోవాలని కోరుతున్నాను. ఇంకోటి, మరి భిక్షపతి అన్న గారు ఈ జవహర్ నగర్, బాలాజీ నగర్ ఈ సర్కిల్లో ఆయన వంతు కృషి పట్టుదలతో మరి సంఘ సేవలు ఎన్నో మరి కార్యక్రమాలు చేసుకుంటూ మరి అన్నగారు ముందుకెళ్తున్నాడు. సో ఆయనకు మరింత చేదోడు వాదోడుగా మన వాళ్ళు ఉండాలని నేను కోరుతున్నాను. ఇంకోటి, మరి మంచి గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేసి మరి జనాలని, దళిత బిడ్డల్ని మరి ఎడ్యుకేట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న భిక్షపతి అన్నగారికి, మరి ఆ కుటుంబ సభ్యులకి మరి దేవుడు వాళ్ళకు మంచి ఆశీస్సులు కలుగజేయాలని జై భీములు నేను తెలియజేస్తున్నాను. మరి అదే మాదిరిగా మరి ఈ యొక్క లైబ్రరీ వల్ల మరి మనము వచ్చే లాభ నష్టాలు కూడా మనం తెలుసుకున్నట్లయితే, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన ఆస్తిని సంపాదించుకోలేడు. తన భార్య బిడ్డల్ని కూడా యావత్తు మొత్తం కోల్పోయిన మరి మన Father of Nation Doctor Bhimrao Ambedkar గారు ఆయన ఆస్తి మొత్తం చూస్తే లైబ్రరీ ఉంటుంది చుట్టూ. ఆయన జీవితం అంతా చదివే. ఏనాడు మరి కంటి నిండా నిద్రపోయింది లేదు, కంటి నిండా మరి ఆయన చదివింది లేదు. అటువంటి మహనీయుడు ఆశయాలు ఆదర్శంతో ముందుకెళ్తున్న మన భిక్షపతి అన్న గారు, మా రాజ్యాంగ పరిరక్షణ సమితి సేవలు అందిస్తున్నటువంటి భిక్షపతి అన్న గారిని మరి ఈ జవహర్ నగర్లో ఉన్న దళిత బహుజనుల బిడ్డలందరికీ నేను కోరుతున్నది ఏంటంటే, మరి ఈ యొక్క ఆర్గనైజేషన్కి మరి ప్రతి ఒక్కరూ మన చేయూతని మరి అందించాలని కోరుతూ, మరి ఈ యొక్క ఆఫీస్ ఏదైతే ఆయన ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఆఫీస్కు కూడా మంచి స్ఫూర్తితో మరి ఆయనకు మనం సపోర్టుగా ఆయన ఒక చేసే పనుల్లో మంచిగా మరి ఎటువంటి సమస్యలు వచ్చినా మరి ఈ భిక్షపతి అన్నగారు ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. మరి భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి మరి ఇవాళ జాతీయ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో మోడీ పరిపాలన ఎప్పుడైతే మరి ఈ 15 ఏళ్ల నుంచి, 10 ఏళ్ల పరిధిలో మరి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎక్కడ శాంతి సమాధానం లేకుండా ఉన్నది మిత్రులారా. మరి పొద్దున్న లేస్తే కులం అంటూ, మతం అంటూ, ఏ కులాలకు, ఏ మతాలు, ఎవడు, ఏ ప్రజలు కూడా సుఖశాంతాలతో, శాంతి సమాధానంతో బతకలేని రోజులు ఉన్నాయి.
ఈ ఒక 15 ఏళ్లలో కోటి ఉద్యోగాలు ఇస్తున్న పెద్ద మనిషి ప్రధాని గౌరవులైన నరేంద్ర మోడీ గారు, మరి ఈ పాటికి ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు 10 ఏళ్లలో, అదొక శ్వేతపత్రము, ఒక డాటా కూడా రిలీజ్ చేయాలని కోరుతున్నాం. ఆయన క్యాబినెట్ లో దళిత బహుజనులు ఎంతమంది ఉన్నారో కూడా ఆ యొక్క డాటా కూడా మరి విడుదల చేయాలని కోరుతున్నాము. ఆయన తెలంగాణకు ఇచ్చిన మా ఫండ్స్, మా జిఎస్టి రూపంలో కానీ, మా ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కానీ ఏవైతే పన్నులు మరి మీరు తీసుకుంటున్నారో మా పర్సంటేజ్ ప్రకారంగా మీరు మాకు రిటర్న్ ఇచ్చిన ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, అది కూడా మీరు డాటా ఒకటి రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం నరేంద్ర మోడీ గారిని. అదే మాదిరిగా మరి మీరు సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు. ఇండస్ట్రియల్లో కూడా మీరు మాకు ఎంతమందికి మీరు మరి పరిశ్రమలు, ఇండస్ట్రియల్ జోన్ లో మీరు ఎంతమందికి మా వాళ్ళకు మీరు సహకరించారు, మరి అది కూడా మీరు ఎన్ని నిధులు ఇచ్చారో అది కూడా శ్వేతపత్రం విడుదల చేయాలని మరి నరేంద్ర మోడీ గారిని కోరుతున్నాము. మా వాళ్ళ యొక్క మంత్రి మండలిని కోరుతున్నాము. అట్లాగే బండి సంజయ్ గారిని కోరుతున్నాము, మా కిషన్ రెడ్డి అన్న గారిని కూడా కోరుతున్నాము. మేము వాళ్ళకి అగైనెస్ట్ కాదు, మేము ఏ పార్టీకి మేము అగైనెస్ట్ కాదు. మేము కోరేది ఒకటి, భారత రాజ్యాంగాన్ని మేము కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం అందరిది. భారత రాజ్యాంగం ఉన్న రోజులు ఈ దేశము సస్యశ్యామలంగా ఉంటుంది. మీరు భారత రాజ్యాంగాన్ని మీరు టచ్ చేస్తే మిమ్మల్ని మేము కోరేది ఒకటే, మా బతుకులు మీరు ఎట్లాగో మార్చరు. మీరు ఆర్య బ్రాహ్మణు వాళ్ళ ఉచ్చులో మీరు పడి మీరు ఈ దేశాన్ని మొత్తం మన చేతిలో పెట్టారు. ఇంకొకటి, ఇక్కడ ఈ మార్వాడి వ్యవస్థను తీసుకొచ్చారు. ఏ ఒక్కరు తెలంగాణ ప్రజలు బిజినెస్లు చేసుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఇవాళ బిజినెస్ లో కూడా మార్వాడి వాళ్ళు ఒక హిందూ మతం ఉచ్చులోనే వాళ్ళు ఉండి మొత్తం ఈ మార్వాడి వాళ్ళు మొత్తము బిజినెస్ పరంగా మొత్తము అంతా దో నంబర్ దందా చేసుకుంటూ వాళ్ళు చెప్పిన రేట్కే మేము వస్తువులు కొనాలి. హార్డ్వేర్ కానీ, శానిటరీ కానీ, ఫుడ్ కానీ, ఏ మెటీరియల్ తీసుకున్నా కూడా ఇవాళ ఆ మార్వాడి గుజరాత్ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. మాకు తెలంగాణ తెచ్చుకున్నందుకు ఎంతో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, 12 మంది, 2,000 మంది బిడ్డలు చనిపోయిన తర్వాత మేము తెచ్చుకున్న తెలంగాణకు ఇవాళ మా బతుకులు మారుతాయి అంటే మా బతుకులు ఎక్కడున్న గొంగడి అక్కడే ఉంది మిత్రులారా. మరి మీరు అర్థం చేసుకుంటారా అని నా యొక్క ఆవేదనను మరి ఈ ఛానల్ ద్వారా నేను షేర్ చేసుకుంటున్నాను. మరి మీరు కూడా ఈ యొక్క వీడియోని మీరు చూసి మరి నా యొక్క ఏదైతే నా స్పందన ఉందో మీరు రాంగ్ ఉంటే రాంగ్ అనండి, రైట్ ఉంటే రైట్ అనండి. నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తితోటి నేను ఈ మీడియాలో వచ్చి మాట్లాడడం జరుగుతున్నది. అట్లాగే మా బిడ్డలు నిద్రపోతున్నారు. ఆ రోజు అంబేద్కర్ గారు 24 గంటలు నిద్రపోకుండా, సో రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో మరి ఆయన నిద్రపోకుండా ఇలా రాజ్యాంగాన్ని తీసుకొచ్చి, రాజ్యాంగాన్ని తెచ్చి, స్వతంత్రం తెచ్చి చేతిలో పెడితే మా రాజ్యాంగాన్ని మీరు చెడగొడుతున్నారు, మా రాజ్యాంగాన్ని చిచ్చు పెడుతున్నారు, అట్లాగే దేశంలో చిచ్చు పెడుతున్నారు. మళ్ళా మమ్మల్ని మూతికి ముంట మూతికి చీపురు కట్టి మళ్ళా మా వాళ్ళు రోడ్లు ఊడవాలా, రోడ్లు ఊడవాలా, బట్టలు ఉండొద్దు, చదువు ఉండొద్దు. చదువుకున్న బిడ్డలంతా దళిత బిడ్డలు వాళ్ళు కలలు కని ఐఏఎస్లు, ఐపీఎస్లు అయితే తుపాకులతో కాల్చుకొని చస్తున్నారు. జడ్జిలు అయితేనేమో చెప్పులు విసిరేస్తున్నారు. మీరు ఎక్కడ పోతున్నది ఈ దేశం? ఎక్కడ పోతున్నది? మీరు ఎక్కడ తీసుకుపోవాలనుకుంటున్నారు? ఖబర్దార్. మళ్ళీ ఇంకోటి, మీరు అంబేద్కర్ గారి ఆశయాలను మోడీ గారు వచ్చిన తర్వాత పార్లమెంటులో ఎంతో నిటారుగా, నికాసుగా మేము అంబేద్కర్ని ఫాలోఅప్ చేస్తున్నాము, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతున్నాము. అటువంటి ఆయన పెద్ద మనిషి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మా దళిత బహుజనులకు మీరు ఎంతమందికి మీ క్యాబినెట్లో ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, మీరు ఎంతమందికి దళిత బహుజన బిడ్డలకు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఇవన్నీ కూడా మీరు ఒక శ్వేతపత్రం ద్వారా మీరు రిలీజ్ చేయాలని నేను కోరుకుంటూ, మరి ఈ జవహర్ నగర్ మరి భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ఈ యొక్క ఛానల్ మీడియా ద్వారా నేను మరి తెలియజేసుకుంటున్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.